విజయనగరం జిల్లా Gajapathi nagaram పోలీస్ స్టేషన్లో మాజీ ఎంపీపీ గంట్యాడ శ్రీదేవి ఆధ్వర్యంలో మహిళలు సాక్షి పత్రికా ప్రతినిధి కొమ్మినేని శ్రీనివాసరావు, జర్నలిస్ట్ కృష్ణంరాజుపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయ విశ్లేషణ చర్చల పేరిట అమరావతిలో ఉన్న మహిళల పట్ల అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. మహిళలను గౌరవంగా చూసే ఈ దేశంలో అమరావతిలో ఉన్న మహిళలపై జుగుప్సాకరమైన మాటలాడడం క్షమించరాని నేరమని మండిపడ్డారు. తక్షణమే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన కృష్ణరాజు, కొమ్మినేని శ్రీనివాస్పై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ రోజు మేము పోలీస్ స్టేషన్లో, నియోజకవర్గం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉన్న తల్లిని చెల్లిని గుర్తించిన వ్యక్తి బయటి వ్యక్తులకి ఎలా గౌరవిస్తారు? ఇంట్లో ఎప్పుడైనా మనకి ఒక ఉదాహరణ చూసుకుంటే ఇంట గెలిచి రెచ్చగల రచ్చగలవాలని అంటారు. అంతేగాని ఈ జగన్మోహన్ రెడ్డి నా అక్కమ్మలు, నా అక్కలు, నా చెల్లుళ్ళు అంత చెప్పడమే తప్పితే, ముద్దులు పెట్టడమే తప్పితే ముద్దలు పెట్టడం ఆయనకు తెలియదు. అం కనుక జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తి, ఆ సాక్షి పత్రిక కూడా అలాంటి పేపరు, ఆ ప్రతినిధులు కూడా అలాంటి వాళ్ళే. కనుక అలాంటి మాటలు రికార్డ్ చేయడం, అది పబ్లిక్ చేయడం చేస్తున్నారు. అలాంటి చాలా తప్పు అండి. ఈ రోజు మన ఇంట్లో కూడా ఒక తల్లి ఉన్నారు, ఒక చెల్లి ఉన్నారు. భార్య ఆడదాయి, తల్లి ఆడదాయి, చెల్లి ఆడదాయి, అతనికి పుట్టిన పిల్లలు కూడా ఆడవాళ్ళు. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు కూడా తల్లి ఉంటారు, చెల్లి ఉంటారు, పిల్లలు ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఓన్లీ రాజధాని అమరావతి మహిళలే కించపరిచినట్లు కాదండి, మొత్తం రాష్ట్ర మహిళలందరినీ కూడా ఈ వాక్యాలు కించపరిచినట్లు ఉంది. అసలు అసభ్యకరంగా ఉన్న ఈ విషయాలు చెప్పాలంటేనే చాలా బాధాకరంగా ఉంది. నోటితో వాళ్ళు ఏం మాట్లాడారనే మాటలు కూడా నోటితో చెప్పాలంటే అసభ్యకరంగా ఉంది.
ఈ రోజు ఆ కొమ్మినేని శ్రీనివాస్ గారు ఆయన అంత అసభ్యకరంగా ఎలాగ మాట్లాడాడు అనేది మాకు అర్థం అవ్వలేదు. ఆయనకి అసలు అసలు అంతగా ఒక తల్లికే పుట్టాడా లేదా అని నేను మీకు ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఆయన చేసుకున్నది కూడా ఒక ఆడావిడనే చేసుకుండు, ఆయన కూడా పిల్లలకనే ఉంటాడు. ఇంత అసభ్యకరంగా మహిళల పట్ల అలాగ మాట్లాడినందుకు ఖచ్చితంగా ఆయనకి తగిన చర్యలు తీసుకోకపోతే మేము రోడ్డు ఎక్కి ధర్నాలు చేసి ఇంట్లో ఉన్న ఈడ్చుకొచ్చిన దాకా ఒగ్గే కృషి లేదని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఆ జగన్మోహన్ రెడ్డికి చెల్లె ఏవైనా మేము మహిళలు అయితే మేము అవమానించము.